ఫ్రెండ్స్, ఈ కలుపుడు కూర కనుక చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి కావాలంటే మీరు ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోండి. మనకు కావాల్సినవన్నిటిని అవి ఒక్కొక్క ఒక్క ఇదొక్క ఇదొక్క అలా వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్, సరిపడిన ఆయిల్, పసుపు, కారం, అంటే ఉప్పు అప్పుడే వేయకూడదు. ఎందుకంటే బంగాళదుంప మొత్తం ఆ సాల్ట్ని అబ్జర్వ్ చేసుకునేది కాబట్టి తీసేసుకునేది. అట్లాంటప్పుడు సాల్ట్ని లాస్ట్లో వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంతా బాగా ఉడికిపోయిన తర్వాత కావాల్సినవన్నీ వేసుకొని, ఆయిల్ కూడా అప్పుడే వేసుకొని పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకున్న తర్వాత మనం అన్నంలో వేసుకుని తింటుంటే ఎంత బాగుంటుందంటే, మా అమ్మగారు అయితే అలాగే చేసేవారండి. నేను కూడా అలా చేద్దామని ట్రై చేస్తూ ఈ కర్రీ కూడా ప్రిపేర్ చేసి వీడియో పోస్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీకు కూడా ఇది నచ్చినట్లయితే మీరు కూడా ఈ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలని, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కోసిన దాన్ని దాంట్లోనే కొంచెం బంగాళదుంప, దోసకాయ, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి వేసిన తర్వాత కొంచెం పసుపు వేసానండి. నెక్స్ట్ పసుపు వేసిన తర్వాత కొంచెం కారం కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం వేసుకున్నాము. నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి అనుకుంటే వేసుకోవచ్చండి, బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి ఇదే టైంలోనే. అన్నీ వేసుకున్న తర్వాత ఆయిల్ కూడా ఇప్పుడే వేసుకుంటే దాన్నే కలుపుడు కర్రీ అంటారండి. మామూలు తాలింపు పెట్టుకోకుండా కర్రీలోనే అన్నీ వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఉడకబెట్టుకుంటే ఉడికిన తర్వాత ఇలా అలా అయింది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఆ టేస్టే వేరండి. తాలింపు వేసిన దానికంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇది చేసుకొని ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూడాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అడుగు మాడకుండా మధ్య మధ్యలో చూసుకోండి ఫ్రెండ్స్. లేదు అంటే ఇలాంటి టైంలో కొంచెం వాటర్ వేసినా కానీ బాగా ఉడికిపోతాయండి. అలాగైనా చేసుకోవచ్చు, ఇలాగైనా ఉడకబెట్టుకోవచ్చు. కానీ దగ్గరుండి కలుపుకుంటే అడుగు కింద మాడకోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫైనల్గా కర్రీ ప్రిపేర్ అయిందండి. ఇప్పుడు వేసుకుని అన్నం వేసుకుని తినండి ఫ్రెండ్స్. నేనైతే తింటున్నా. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకోవాలని కోరుకుంటున్నా friends. Okay friends, bye friends.